Hi friends, అది 1995 అక్టోబర్ 15. ఆకాశానికి రాజు అని పిలువబడే ఫ్యాన్ ఆఫ్ ఫ్లైట్ 6 అనే డబుల్ డెక్కర్ విలాసవంతమైన ఫ్లైట్ 70 మంది పాసింజర్స్, 7 స్టాఫ్తో కలిసి హవాయి నుండి శాన్ ఫ్రాన్సిస్కోకు బయలుదేరింది. ప్రయాణికులంతా వాళ్ళ సీట్స్లో హాయిగా కూర్చున్నారు. కొంతమంది పుస్తకాలు చదువుతున్నారు, కొంతమంది కిటికీలో నుంచి పసిఫిక్ మహాసముద్రం నీలి తెరను చూస్తున్నారు, మరికొంతమంది తమ భవిష్యత్తు గురించి కలలు కంటున్నారు. కానీ అకస్మాత్తుగా ఫ్లైట్లోని ప్రశాంత వాతావరణంలో ఒక కేక వినిపించింది. ఒకరిద్దరు కాదు, నలుగురు ముసుగు వేసుకున్న వ్యక్తులు తమ సీట్ నుండి లేచారు. వారి చేతుల్లో వెపన్స్ ఉన్నాయి. వాళ్ళు విమానాన్ని హైజాక్ చేశారు. ప్రయాణికుల శ్వాస ఆగిపోయింది. పిల్లల ఏడుపు, పెద్దల భయంతో విమానమంతా మార్మోగిపోయింది. ఈ వార్త ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ATCకి చేరగానే భూమిపై కలకలం రేగింది. రెస్క్యూ మిషన్ సన్నాహాలు ప్రారంభమయ్యాయి. కానీ ఎవరూ ఏమీ అర్థం చేసుకోకముందే సరిగ్గా 5 నిమిషాల తర్వాత ఫ్యాన్ ఆఫ్ ఫ్లైట్ 6 రాడార్ నుండి పర్మనెంట్గా మిస్ అయింది. దీనికి first reason hijackers flight location సిస్టమ్ను ఆపివేయడం. కానీ నిజమైన ప్రమాదం మరొకటి ఉంది. అది మనుషులు కంట్రోల్ చేసుకోలేని ఒక ప్రమాదం. ఫ్లైట్ నేరుగా పసిఫిక్ మహాసముద్రంలో అతిపెద్ద, అత్యంత ప్రమాదకరమైన తుఫాన్ అయిన టైఫూన్ మధ్యలోకి దూసుకుపోయింది. భయంకరమైన గాలులు విమానాన్ని ఒక బొమ్మలాగా పైకి లేపాయి. పైలట్ తన పూర్తి శక్తితో విమానాన్ని రక్షించడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ తదుపరి 2 గంటల పాటు ఫ్లైట్ ప్రకృతి చేతుల్లోనే ఉంది. 2 గంటల ఈ ప్రాణాంతకర పోరాటం తర్వాత ఫ్లైట్ ఒక ఇంజిన్ పనిచేయడం మానేసింది. ఆ తర్వాత కొద్దిసేపటికే రెండవ ఇంజిన్ కూడా పనిచేయడం ఆగిపోయింది. ఫ్లైట్ అగ్నిగోళంగా నేరుగా సముద్రం వైపు పడిపోసాగింది. ఫ్లైట్ సముద్రపు ఉపరితలాన్ని ఢీకొట్టబోయే సమయంలో కొందరు వ్యక్తులు ధైర్యం చేసి హైజాకర్లను చంపి పగిలిన తలుపు నుండి చల్లని తెలియని సముద్రంలోకి దూకేశారు. ఫ్లైట్ భయంకరమైన పేలుడుతో నీటిలో మునిగిపోయింది. కానీ 60 మంది ఏదో ఒక విధంగా బయటపడ్డారు. వారి చుట్టూ మైళ్ళ దూరం వరకు పసిఫిక్ మహాసముద్రంలోని భయంకరమైన అలలు మాత్రమే ఉన్నాయి. అదృష్టవశాత్తు ఫ్లైట్ కూలిపోయిన ప్రదేశం నుండి కేవలం 100 మీటర్ల దూరంలో ఒక శిల సముద్రం నుండి బయటకు పొడుచుకు వచ్చింది. అందరూ తమ మిగిలిన బలాన్ని ఉపయోగించి ఆ శిలపై ఆశ్రయం పొందారు. తడిసిపోయి వణుకుతూ భయపడి ఆ 60 మంది చిన్న శిలపై ఒకరినొకరు కౌగులించుకుని కూర్చున్నారు. వారి వద్ద ఫోన్ లేదు, సిగ్నల్ లేదు, ఆశ లేదు. ఫ్లైట్ శిథిలాలు కూడా లోతైన నీటిలో మునిగిపోయాయి. అప్పుడే ఒక ప్యాసింజర్కి తన బ్యాగ్లో ఒక టెలిస్కోపు ఉందని గుర్తుకు వచ్చింది. అది ఏదో ఒక విధంగా అతనితో పాటు మిగిలిపోయింది. అతను వణుకుతున్న చేతులతో టెలిస్కోప్ను తీసి చుట్టూ చూశాడు. అప్పుడే అతనికి ఒక ఆశాకిరణం కనిపించింది. దాదాపు అర కిలోమీటర్ దూరంలో పొగమంచులో కప్పబడిన ఒక చిన్న ద్వీపం కనిపించింది. అతను ఐలాండ్, అక్కడ ఐలాండ్ ఉంది అని అరిచాడు. ఈత తెలిసిన వాళ్ళు ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయకుండా మృత్యువుతో పోరాడుతూ మహాసముద్రంలోకి మళ్ళీ దూకారు. కింద ప్రమాదకరమైన సొరచేపలు, పైన ఎత్తైన అలలు. కానీ జీవించాలనే కోరిక వీటన్నిటికంటే గొప్పది.
గంటల తరబడి కష్టపడి కేవలం 15 నుంచి 20 మంది మాత్రమే ఐలాండ్ ఇసుక తీరానికి తీవ్రంగా అలసిపోయి కానీ సజీవంగా చేరుకోగలిగారు. ఐలాండ్కి చేరుకున్న వాళ్ళు ఒక్క క్షణం కూడా విశ్రాంతి తీసుకోలేదు. శిలపై చిక్కుకున్న మిగిలిన వారిని ఇక్కడికి తీసుకురావాలని వారికి తెలుసు, లేదంటే ఆకలి లేదా దాహం వల్ల చనిపోతారు. వాళ్ళు ఐలాండ్లో పడి ఉన్న ఎండిన కర్రలు, తీగలను కలెక్ట్ చేసి ఏదో ఒక విధంగా ఒక టెంపరరీ తెప్పను తయారు చేశారు. ఆ పగిలిన తెప్పను పట్టుకుని వాళ్ళు మళ్ళీ ఆ భయంకరమైన సముద్రంలోకి దూకారు. ఒక్కొక్కరిని అనేకసార్లు తిరిగి వచ్చి శిలపై చిక్కుకున్న ప్రతి ఒక్కరిని ద్వీపానికి చేర్చారు. ఆ 60 మంది తెలియని భూమిపై అందరూ చేరినప్పుడు అప్పుడు వారికి తమ నిజమైన పరిస్థితి అర్థమైంది. ఇది స్వర్గం కాదు, ఇది నిర్మానుష్యమైన ఏకాంత ఐలాండ్. కొన్ని కొబ్బరి చెట్లు, కొద్దిపాటి అడవి పొదలు, చుట్టూ ఇసుక మాత్రమే ఉన్నాయి. తినడానికి ఏమీ లేదు, తాగడానికి మంచి నీరు లేదు. నిరాశ మేఘాలు వారిని కమ్ముకున్నాయి. కొంతమంది మోకాళ్లపై కూర్చుని ఏడ్చారు, కొంతమంది తమ ఫ్యామిలీని గుర్తు చేసుకుని అరిచారు, మరికొందరు తల పట్టుకుని కూర్చున్నారు. తాము నిజంగా బ్రతికే ఉన్నామా లేక ఇది ఏదైనా భయంకరమైన కల అని వాళ్ళు నమ్మలేకపోయారు. ఈ నిరాశ మధ్యలో ఒక స్కూల్ టీచర్ మిస్టర్ డేవిడ్ ముందుకు వచ్చారు. అతను గంభీరమైన స్వరంతో, స్నేహితులారా, మనం భయపడితే మనమందరం చనిపోతాం, మనం బ్రతకాలి, ఒకరికొకరం జీవించాలి అన్నాడు. అతని స్వరంలో ఒక నమ్మకం ఉంది. అది ఆశ కోల్పోయిన వాళ్ళల్లో ఒక కొత్త ఆశను నింపింది. అందరూ కుదుటిపడి ధైర్యం తెచ్చుకుని గాయపడిన వారికి ట్రీట్మెంట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు వాళ్ళ ముందు ఉన్న అతిపెద్ద సవాల్ ఆకలి ఇంకా దాహం. ఒక యువకుడు మైకెల్ ధైర్యం చేసి ఒక ఎత్తైన కొబ్బరి చెట్టు ఎక్కి కొన్ని కొబ్బరికాయలు తీసుకొచ్చాడు. ఆ కొన్ని కొబ్బరికాయలు 60 మందికి ఏ మూలకు సరిపోవు. కానీ అవి కేవలం కొబ్బరికాయలు కాదు, అవి ఆశకి మొదటి మెట్టు. అక్కడి వాళ్ళు వర్షపు నీటిని రాళ్ల గుంటలలో సేకరించి త్రాగడం ప్రారంభించారు. మిస్టర్ డేవిడ్ అందరినీ చిన్న చిన్న గ్రూప్స్గా డివైడ్ చేశాడు. ఒక గ్రూప్కి ఐలాండ్లో తినడానికి వీలయ్యే పళ్ళు లేదా దుంపలు వెతికే పనిని అప్పగించాడు. మరో గ్రూప్ వాళ్ళందరూ స్టే చేయడానికి షెల్టర్ని కట్టమని చెప్పాడు. అక్కడ అత్యంత కష్టమైన పని చేపలు పట్టడం. కొంతమంది యువకులు చెట్ల కొమ్మలతో బల్లెలు తయారు చేసి గంటల తరబడి సముద్రపు ఒట్టున నిలబడి చేపలు పట్టడానికి ప్రయత్నించారు. అనేక విఫల ప్రయత్నాల తర్వాత వాళ్ళు చివరకు ఒక చిన్న చేపను పట్టుకున్నారు. ఆ రోజు ఆ చేపను నిప్పు మీద వండినప్పుడు దాని సువాసన ఒక విందు కంటే తక్కువేమీ కాదు. అందరూ దానిలో చిన్న ముక్కను తిన్నారు. అది కేవలం చేప ముక్క కాదు, అది వారి మొదటి విజయం. ఆ క్షణం వారికి నేర్పింది ఏంటంటే, ఇప్పుడు ఇదే వారి జీవితం. ఇక్కడ ప్రతిదీ పంచుకుంటూ జీవించాలి. రోజులు వారాలుగా, వారాలు నెలలుగా మారాయి. సహాయం ఎప్పటికీ రాకపోవచ్చు అని ఇప్పుడు వారికి అర్థమైంది. వాళ్ళు ఇక్కడే బ్రతకాలి. వాళ్ళు చెట్ల ఆకులు, కొమ్మలు, కొబ్బరి పీచుతో చిన్న గుడిసెలు కట్టుకోవడం మొదలుపెట్టారు. మొదటి వర్షంలోనే వారి శ్రమంతా వృధా అయింది. గుడిసెలలో వర్షం నీళ్లు లీక్ అవ్వడం మొదలయ్యాయి. కానీ వాళ్ళు పట్టు వదలకుండా మరింత బలంగా ఉండడానికి షెల్టర్లు కట్టుకున్నారు. అవసరం వాళ్ళకి ఎన్నడూ ఊహించని ప్రతిదీ నేర్పింది. కొంతమంది చేపలను పొగబెట్టి ఎండబెట్టడం నేర్చుకున్నారు. దానివల్ల వాటిని ఎక్కువ కాలం నిల్వ చేసుకోవచ్చు.
ఒక నర్సుగా ఉన్న ఆమె అడవి ఆకులతో చిన్న చిన్న గాయాలు, వ్యాధులకు ట్రీట్మెంట్ చేయడం నేర్చుకుంది. ఇక్కడ జీవించాలంటే భవిష్యత్తు గురించి ఆలోచించాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. వాళ్ళు కొబ్బరి విత్తనాలను ఐలాండ్ చుట్టూ నాటడం ప్రారంభించారు. అడవి మొక్కల కలమలను నాటడం ప్రారంభించారు. వాళ్ళు సముద్రపు ఒడ్డున ఇసుకలో కొబ్బరి చెట్లను పడగొట్టి చాలా పెద్ద హెల్ప్ అని రాశారు, బహుశా ఏదైనా ఫ్లైట్ దీనిని చూడవచ్చనే ఆశతో. ఒకరోజు దూరంగా ఆకాశంలో ఒక ఫ్లైట్ కనిపించింది. అందరూ పిచ్చివాళ్లలాగా అరిచారు, నిప్పు రాజేసి పొగ చేశారు. కానీ ఫ్లైట్ వారిని చూడకుండా వెళ్ళిపోయింది. ఆ రోజు చాలామంది ఆశలు పూర్తిగా నశించాయి. మొదటి 2-3 నెలలు చాలా టిపికల్. తెలియని ఐలాండ్ వాతావరణం, ఆహార కొరత, స్వచ్ఛమైన నీరు లేకపోవడం వల్ల స్ప్రెడ్ అవ్వడం మొదలైంది. నిరాశ ఇంకా ఒంటరితనం చాలామందిని మెంటల్గా డిస్టర్బ్ చేశాయి. ఒక్కొక్కరుగా 10 మంది మరణించారు. ప్రతి మరణం వాళ్ళకి తీవ్రమైన షాక్. వాళ్ళు తమ సహచరులను తమ చేతులతో ఇసుకలో పాతిపెట్టి నిస్సహాయకంగా ఏడ్చారు. ఇప్పుడు వాళ్ళు 60 నుండి 50 మందికి తగ్గారు. మరోవైపు బయట ప్రపంచంలో నెలల తరబడి శోధన, ఆపరేషన్ తర్వాత కూడా ఫ్యాన్ ఆఫ్ ఫ్లైట్ 6 ఆచూకీ లభించకపోవడంతో ప్రభుత్వం వాళ్ళని మరణించినట్లు ప్రకటించింది. వారి కుటుంబాల కోసం సంతాప సభలు జరిగాయి. వార్తాపత్రికలలో వారి పేర్లు ప్రచురించబడ్డాయి. ప్రపంచం దృష్టిలో ఆ 77 మంది ఇప్పుడు పసిఫిక్ మహాసముద్రం లోతులలో ఖననం చేయబడిన ఒక బాధాకరమైన జ్ఞాపకంగా మిగిలిపోయారు. వాళ్ళల్లో 50 మంది ఇప్పటికీ ఒక తెలియని ఐలాండ్లో ఎవరైనా తమను రక్షిస్తారనే ఆశతో ప్రతిరోజు మృత్యువుతో పోరాడుతున్నారని వాళ్ళకి తెలియదు. కానీ ప్రపంచం వాళ్ళని మర్చిపోయింది. ఇది వాళ్ళ పోరాటంలో అత్యంత చీకటి అధ్యాయం. వాళ్ళు ఎప్పటికీ ఇక్కడే చిక్కుకుపోయారని అనుకున్నప్పుడు 2 సంవత్సరాలు గడిచిపోయాయి. జీవితం ఇప్పుడు ఒక దినచర్యగా మారింది. వాళ్ళు జీవించడం నేర్చుకున్నారు. ఆ నిర్జన ఐలాండ్లో ఒక అద్భుతం జరిగింది. ఒక మహిళ ఒక ఆరోగ్యకరమైన బిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డ మొదటి కేక ద్వీపం వాతావరణాన్ని పూర్తిగా మార్చేసింది. ఇంతవరకు మరణం మరియు నిరాశ మాత్రమే ఉన్న చోట ఇప్పుడు జీవితంలో సంగీతం మారుమ్రోగుతుంది. ప్రతి ఒక్కరూ ఆ చిన్నారిని చూడడానికి వచ్చారు. వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు ఉన్నాయి. కానీ ఈసారి అవి ఆనంద బాష్పాలు. ఆ బిడ్డ అందరికీ జీవించడానికి ఒక కొత్త కారణాన్ని ఇచ్చింది. అది కేవలం ఒక బిడ్డ కాదు, అత్యంత కష్టతరమైన పరిస్థితులలో కూడా జీవితం ఓడిపోదని అది ఒక రుజువు. అదే వాళ్ళ ఆశ యొక్క కొత్త జ్యోతి. 2 సంవత్సరాల తర్వాత మరణంపై జీవితం విజయం సాధించినందున ప్రజలు ఆ రోజును ఒక పండగలా జరుపుకున్నారు. ఇప్పుడు వాళ్ళు తమ కోసం మాత్రమే కాకుండా ఈ కొత్త తరానికి కూడా జీవించాలి. ఈ ఐలాండ్ని ఒక మెరుగైన ప్రదేశంగా మార్చాలి. చూస్తుండగానే 10 సంవత్సరాలు గడిచిపోయాయి. ఐలాండ్లో ఇప్పుడు ఒక జీవిత వ్యవస్థ ఏర్పడింది. మిస్టర్ డేవిడ్ పిల్లల కోసం ఒక చిన్న స్కూల్ నుంచి స్టార్ట్ చేశాడు. అక్కడ వాళ్ళకి చదవడం, రాయడం, ఇంకా ఈ పిల్లలు ఎన్నడూ చూడని ప్రపంచం గురించి చెప్పేవాడు. అందరూ తమ తమ పనులను పంచుకున్నారు. కొందరు చేపలు పట్టేవాళ్ళు, కొందరు వ్యవసాయం చేసేవాళ్ళు, కొందరు పిల్లలను చూసుకునేవాళ్ళు.
తమ మనోధైర్యాన్ని నిలబెట్టుకోవడానికి వాళ్ళు ఫ్లైట్ కూలిపోయిన వార్షికోత్సవాన్ని సర్వైవల్ డేగా జరుపుకోవడం మొదలుపెట్టేవారు. ఆ రోజు వాళ్ళు పాటలు పాడేవాళ్ళు, కథలు చెప్పేవాళ్ళు, ఇంకా ఇప్పుడు తమతో లేని తోటి ప్రయాణికులను గుర్తు చేసుకునేవాళ్ళు. ఈ 10 సంవత్సరాలలో ఐలాండ్లో 5 పిల్లలు జన్మనిచ్చారు. కానీ అదే సమయంలో డిజీనెస్ మరియు కొన్ని అనుకోని ప్రమాదాల వల్ల 7 పెద్దవాళ్ళు చనిపోయారు. ఇప్పుడు పిల్లలతో సహా ద్వీపం మొత్తం జనాభా 48. ఒకరోజు మళ్ళీ అదే జరిగింది. ఆకాశంలో ఒక ఫ్లైట్ శబ్దం వినిపించింది. అందరూ మళ్ళీ పరిగెత్తారు, మళ్ళీ అరిచారు. కానీ ఫలితం అదే. ఫ్లైట్ వాళ్ళని చూడకుండా వెళ్ళిపోయింది. పదే పదే కలిగిన నిరాశ ఇప్పుడు వారిని డిసప్పాయింట్ చేయడం మానేసింది. బహుశా వాళ్ళు దీనినే తమ విధిగా ఒప్పుకున్నారు. సరిగ్గా 13 సంవత్సరాలు గడిచిపోయాయి. ఐలాండ్లో పుట్టిన పిల్లలు ఇప్పుడు టీనేజర్లు అయ్యారు. వాళ్ళకి ఐలాండే ప్రపంచం, ఐలాండే ఇల్లు. పెద్దవాళ్ళు ఇప్పుడు ముసలి వాళ్ళు అయ్యారు. వారి ముఖాలపై పోరాటం గుర్తులు స్పష్టంగా కనిపించాయి. అప్పుడు ఒక ఉదయం 13 సంవత్సరాలలో వాళ్ళు వినని ఒక స్వరం వినిపించింది. అది ఒక పెద్ద షిప్ హారన్ శబ్దం. మొదట వాళ్ళకి నమ్మకం కలగలేదు. ఇది కూడా వాళ్ళ భ్రమని వాళ్ళు అనుకున్నారు. కానీ శబ్దం మళ్ళీ వచ్చినప్పుడు అందరూ పిచ్చివాళ్ళలాగా సముద్రపు ఒడ్డు వైపు పరిగెత్తారు. వాళ్ళు తమ పూర్తి శక్తితో నిప్పు రాజేశారు, అరిచారు, చేతులు ఊపారు. ఈసారి వాళ్ళ కళ్ళల్లో చివరి ఆశ మెరిసింది. ఈసారి ఒక అద్భుతం జరిగింది. షిప్ వాళ్ళని చూసింది. షిప్ ఆగి వాళ్ళకి కొంత దూరంలో లంగరు వేసింది. ఆ క్షణాన్ని మాటల్లో వర్ణించలేము. 48 మంది ఒకరినొకరు పట్టుకుని ఏడ్చారు, నవ్వారు, అరిచారు. 13 సంవత్సరాల సుదీర్ఘ భయంకరమైన నిరీక్షణ ముగిసింది. రెస్క్యూ టీం పడవలో ఐలాండ్కి చేరుకున్నప్పుడు వారి కళ్ళల్లో కూడా కన్నీళ్లు ఉన్నాయి. ప్రపంచం చనిపోయారని భావించిన వాళ్ళని వాళ్ళు ఇప్పుడు చూస్తున్నారు. ఆ 48 మంది తిరిగి నగరానికి వచ్చినప్పుడు ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయింది. వాళ్ళు మునుపటి మనుషులు కాదు. నగరంలోని మెరుపు కానీ, వెహికల్స్ కానీ, బిల్డింగ్స్ని కానీ అన్నీ కూడా వారికి వింతగా అనిపించాయి. ఒక సర్వైవర్ డైరీ బయటపడే వరకు వాళ్ళ కథను ఎవ్వరూ నమ్మలేదు. ఆ డైరీలో 13 సంవత్సరాల ప్రతిరోజు, ప్రతి పోరాటం, ఇంకా ప్రతి మరణం, ప్రతి జననం గురించి అందులో రాసి ఉంది. మీడియా ఆ డైరీ పేజీలను ప్రపంచానికి చూపించినప్పుడు అందరూ ఏడ్చారు. ఇది మానవ ధైర్యం, సాహసం, ఇంకా జీవించాలనే పట్టుదలకు సంబంధించిన అద్భుతమైన కథ. ఈ నిజమైన సంఘటన ఆధారంగా the last survivors of flight 6 13 years on the island అనే ఒక పుస్తకం కూడా రాయబడింది. ఈ కథ నేటికి మనకు నేర్పుతుంది ఏంటంటే, ఒక చిన్న ఆశాకిరణం కూడా అతి చిక్కని చీకటిని చీల్చగలదు. మానవ ధైర్యం ప్రతి కష్టం కంటే గొప్పది. ఫ్రెండ్స్, ఈ 48 సర్వైవర్స్కి సంబంధించిన గుండెను కదిలించే ఈ కథ మీకు ఎలా అనిపించింది? 13 సంవత్సరాలు ఒక నిర్జన ద్వీపంలో గడపడం ఎలా ఉంటుందో మీరు ఊహించగలరా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and also thanks for watching.